హలో అండి, welcome to my channel Home Melodies. ఈ రోజైతే నేను మష్రూమ్తో పులావ్ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది, చిన్నలకి పెద్దలకి చాలా నచ్చుతుంది. చూద్దామా మరి, let's start. ముందుగా అయితే వాటర్ని అయితే మరగబెట్టుకుంటున్నానండి ఒక పక్కన. ఇప్పుడైతే
ముందుగా అయితే ఇది పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకుని
ముందుగా కుక్కర్ని అయితే పెట్టుకోవాలండి. దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. రెండు వేసుకున్న తర్వాత దాంట్లో ఒక్కొక్కటిగా వేయించేసుకుందాం. ముందుగా పొటాటోస్, ఆనియన్స్, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. గ్రీన్ చిల్లీస్ చూస్తున్నారు కదా, బీన్స్ అన్నీ సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా దినుసులు అయితే ఎలాచీ, దాల్చిన చెక్క, షాజీరా ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను. స్వీట్ కార్ను, కొత్తిమీర ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయించేసుకుందాం. షాజీరా కూడా తీసుకున్నాను. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది. స్వీట్ కార్న్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. గ్రీన్ పీస్ ఉంటే కూడా వేసుకోవచ్చు. మసాలా దినుసులన్నీ వేయించేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించేసుకుంటున్నాను. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. పలావ్లో ఎప్పుడూ కూడా ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ వస్తే బాగుంటాయండి, రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగే లోపల మష్రూమ్స్ని అయితే కడిగేసుకుంటున్నాను. ఇక్కడ 2-3 సార్లు కడిగేసిన తర్వాత 4 పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఈ మష్రూమ్స్ని అప్పుడప్పుడు తీసుకోవడం వల్ల డి విటమిన్ అనేది సమృద్ధిగా అందుతుందండి మనకి. కాబట్టి ఇది పిల్లలకి కాదు పెద్దలకి కూడా చాలా అవసరం డి విటమిన్ అనేది. కాబట్టి అప్పుడప్పుడు మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు ఇది మనం ఆహారంలో. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవచ్చు. పొటాటోస్, క్యారెట్, బీన్స్ ఇవన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిసేలాగా వేయించుకోవాలి. పులావ్కి వెజిటేబుల్స్ ఎక్కువ వేస్తే చాలా బాగుంటుందండి రుచిగాను. ఇవన్నీ కూడా 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి.
ఇదైతే వేసేసుకున్నాను.
ఇప్పుడైతే మష్రూమ్ ముక్కల్ని దీంట్లో వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మష్రూమ్స్ వేసుకున్న తర్వాత 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్స్ వేసేస్తున్నాను. వేసి బాగా పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు వేసినా కానీ కొంచెం వేయించుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అరోమా అది. ఇప్పుడైతే రైస్ ఒక అరగంట నానబెట్టుకున్న రైస్ని అయితే దీంట్లో వేస్తున్నాను. బాస్మతి రైస్ కాదండి, మామూలు రైసే ఇందులో వేసేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. సాల్ట్ కూడా మనం రైస్ ఎంత వేస్తున్నామో దాన్ని బట్టి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ అయితే కనుక గ్లాస్తో కొలుచుకున్నట్లయితే రైస్ని ఒక పెద్ద గ్లాస్కి ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. దాన్ని బట్టి మనం సాల్ట్ని అయితే చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్, పసుపు, ఉప్పు వేసేస్తున్నాను. ఇందులో కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మామూలు నార్మల్గా పులావ్లో కారం ఎక్కువ వేయం కదా, ఇందులో కారం వేసుకుంటే బాగుంటుంది. కారం కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం హీట్ చేసుకున్న వాటర్ ఉంది కదా, వేడి నీళ్ళు, ఆ వాటర్ ఇందులో వేసేసుకోవాలి. వాటర్ ముందుగానే నేను కొలిచి పెట్టుకున్నాను, అందుకని మామూలుగా వేసేస్తాను. ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి ఒకసారి. తర్వాత హీట్ చేసుకున్న వాటర్ని అయితే వేసేస్తున్నాను ఇందులో. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఎండు కొబ్బరి పొడి ఉన్నది నా దగ్గర, అది వేస్తున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొంచెం పాలు కూడా వేస్తున్నాను. ఒక నిమ్మ చెక్క కూడా వేసుకుంటే పొడి పొడిగా బాగుంటుంది.
కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా మూత పెట్టేసుకొని రెండంటే రెండు విజిల్సే రానిస్తే సరిపోతుందండి. మనం హీట్ చేసుకున్న వాటర్ వేసుకున్నాం కదా, వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి దీంట్లో రెండంటే రెండు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పక్కన అలా ఉంచేయండి, మూత తీయకుండా. చాలా పొడి పొడిగా ఉండే మష్రూమ్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పిల్లలకే కాదు పెద్దలకి కూడా చాలా చాలా టేస్టీగా చాలా నచ్చుతుంది. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. చూసారా ఎంత పొడి పొడిగా ఎలా వచ్చిందో. రైతాతో సర్వ్ చేసుకుంటే కర్రీ కూడా అవసరం లేదండి, స్పైసీగా బాగుంటుంది. చాలా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, మష్రూమ్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. పెరుగు రైతాతో ఉల్లిపాయ ముక్కలతో తింటే చాలా టేస్టీగా ఉండే మష్రూమ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చింది.